Hello all, welcome to Suvidha Sunny. ఎప్పట్లాగే మరో ఇంట్రెస్టింగ్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసింది suvidha sunny. ఇక ప్రాసెస్ స్టార్ట్ చేద్దామా? చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లో 250 గ్రాముల మైదా పిండి, 50 గ్రాముల బియ్యం పిండి, 1 టీ స్పూన్ వాము బాగా నలుపుకుని వేసుకోవాలి. సరిపడంత ఉప్పు, 60 ml వేడి నెయ్యిని పోసుకుని జాగ్రత్తగా కలుపుకోవాలి. పిండికి నెయ్యి మొత్తం పట్టే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిలో కొంచెం కొంచెం నీరు పోసుకుంటూ పిండిని గట్టిగా ఒత్తుకోవాలి. ఇలా గట్టిగా ఒత్తుకున్న పిండిని గాలి దూరకుండా 30 నిమిషాల పాటు కవర్ చేసి పక్కన పెట్టుకోవాలి. అరగంట తరువాత చిప్స్ని డీప్ ఫ్రై చేసుకోవడానికి డీప్ ఫ్రైకి సరిపడా అంత ఆయిల్ని కడాయిలో పోసుకుని బాగా వేడి చేసుకోవాలి. అరగంట తరువాత పిండిని ఇలా తీసి చూస్తే సాఫ్ట్గా కనిపిస్తుంది. ఇలా సాఫ్ట్గా తయారైన పిండిని బాల్స్ లాగా డివైడ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా బాల్స్ని తీసుకొని పొడిపిండి జల్లుకుంటూ సాధ్యమైనంత పలుచగా ఒత్తుకోవాలి. ఇలా పలుచగా ఒత్తుకున్న తరువాత మీకు నచ్చిన సైజ్ అండ్ షేప్లో రోలర్ తీసుకుని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన చిప్స్ను స్ట్రైనర్లోకి తీసుకుని ఎక్స్ట్రా పిండినంతా తీసేసుకోవాలి. ఇలా పిండిని తీసేసుకున్న తరువాత బాగా కాగిన నూనెలో వేసుకుని హై ఫ్లేమ్ మీద ఇలా మధ్యలో తడుతూ తడుతూ లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేసిన తర్వాత ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవాలి. అంతే, simple and tasty chips ready. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే like, share, subscribe and comment చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు see you. Thanks for watching.